ఈరోజు ఆదోని పట్టణంలో పోసాని కృష్ణ పైన మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం అనేటువంటి జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే టీటీడీ చైర్మన్ గారి పైన అసభ్య పదజాలాలు వాడినటువంటి పోసానిని ఆయన పైన ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఆయన్ను తక్షణమే అరెస్ట్ చేసి విచారణ చేయాలని చెప్పేసి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడే కాదు, గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి పైన, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పైన, అదేవిధంగా రామోజీరావు పైన మరియు అదేవిధంగా అందరిపైన కూడా ఆయన మాట్లాడినటువంటి మాటలు అసభ్య పదజాలాలు వాడినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆయన కూడా ఒక రాజకీయ నాయకుడిగా, చిన్న సినీ నటుడిగా ఉన్నారు. ఈ సభ్య సమాజం సిగ్గుపడేలా ఆయన మాట తీరు అనేటువంటిది ఉంది. అందుకనే మేము ఇక్కడ ఆదోని పట్టణ త్రీ టౌన్ పట్టణ పోలీస్ స్టేషన్లో ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన పైన పోలీస్ అధికారులు, ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నా పేరు తాహిర్ అలీ, ఆదోని మండలం అధ్యక్షులు.
కృష్ణమురళి గారు టీటీడీ చైర్మన్ మరియు TV5 అధినేత నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అతను ఇంతకు ముందు కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారి మీద, మరి ఇప్పటి సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద నోటికి ఇష్టం వచ్చినట్లు అసభ్యకరమైన మాటలు మాట్లాడడం జరిగింది. వారి కుటుంబ సభ్యుల మీద, వారి పిల్లల మీద, పవన్ కళ్యాణ్ పిల్లల మీద కూడా వారు అసభ్యంగా మాట్లాడడం జరిగింది. నిన్న జరిగినటువంటి ఒక సంభాషణలో చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకొని నాయుడు గారు ఈ టీటీడీ చైర్మన్ తెచ్చుకున్నారని చెప్పేసి కొన్ని అసభ్యకరమైన మాటలు జరిగింది. ఆ విషయంపై ఈరోజు ఆదోని, కర్నూలు జిల్లా ఆదోని గ్రామంలో త్రీటౌన్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, మరి మల్లప్ప గారి ఆదేశాల మేరకు జనసేన బృందంతో ఈరోజు వచ్చేసి సిఐ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. తక్షణమే అతనిపై ఎఫ్ఐఆర్ కట్టి వారి మీద సెక్షన్ల ప్రకారము అరెస్ట్ వారెంట్ జారీ చేసి జైలు పంపవలసిందిగా ఆదోని జనసేన పార్టీ తరఫున మేము కోరుచున్నాం. నా పేరు మలిశెట్టి రేణువర్మ, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు.